Jayashankar Bhupalpally జిల్లా కేంద్రంలో శ్రావణ్ రావు, రమేష్ నాయక్ న్యాయవాదుల ఆధ్వర్యంలో జరగబోయే యాంటీ డ్రగ్స్ 2K రన్ను నిర్వహిస్తామని న్యాయవాదులు అన్ని ఏర్పాట్లు చేసుకోగా, అకస్మాత్తుగా వర్షం కారణంగా 2K run వాయిదా వేయటం జరిగింది. త్వరలోనే ఈ కార్యక్రమాన్ని భారీగా నిర్వహిస్తామని తెలియజేస్తూ, భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి యువకులు గంజాయి బారిన పడి వారి యొక్క జీవితాలను నాశనం చేసుకోవద్దు. యువత చెడు మార్గాన పడకుండా తల్లిదండ్రులు తగు జాగ్రత్తలు తీసుకుని వారిని వెంటనే ఉండి, వారి వెంటే ఉండి వారి బాగోగులను చూసుకోవాలని, మత్తు పదార్థాలకు అలవాటు పడితే వారి జీవితాలు నాశనం చేసుకోవడమే కాకుండా వారి బంగారు భవిష్యత్తు చెడిపోతుంది. కాబట్టి యువత మత్తు పదార్థాల నుండి వీడి మంచి మార్గాన నడవాలని, దీనికి ప్రతి ఒక్కరూ సహకరించి ఒక ఉద్యమంలాగా మత్తు పదార్థాలను అరికట్టే విధంగా ఉద్యమం చేయాలని న్యాయవాదులు కోరుతున్నారు.
నాశనం చేసుకోవద్దు, యువత గంజాయి బారిన పడి.
మీడియా మిత్రులకి, ఈ ప్రోగ్రామ్ని ఇంత గొప్పగా సపోర్ట్ చేసిన తోటి న్యాయవాదులు, యువకులకు, విద్యార్థికులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా యువత మారక ద్రవ్యాల బారిన పడి వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. మారక ద్రవ్యాలు ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క విధంగా ఉన్నాయి. మన దగ్గర గంజాయి రూపంలో ఆ మారక ద్రవ్యాలు విచ్చలవిడిగా చెలరేగిపోతున్నాయి. దీని బారిన ముఖ్యంగా 18 నుండి 25 సంవత్సరాల లోపు యువకులు దీని బారిన పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఒక న్యాయవాదిగా గంజాయి బారిన పడినప్పుడు, అదే వ్యక్తి మళ్ళీ రెండోసారి అదే కేసులో పడినప్పుడు చూడ్డానికి కొద్దిగా బాధ అనిపిస్తుంది. తర్వాత వాళ్ళ ఆర్థిక పరిస్థితి, వాళ్ళ కుటుంబ పరిస్థితి చూసినప్పుడు చాలా జాలేస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. నా తోటి న్యాయవాదులతో కలిసి నేను ఈ విషయాన్ని డిస్కస్ చేసినప్పుడు, మనమే ఎందుకు చేయకూడదు ఒక ప్రోగ్రామ్ అని వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తూ, అందరం కలిసి ఈ కార్యాచరణ తీసుకొని, దీనికి ఒక ఎక్కడో ఒక దగ్గర స్టార్టింగ్ పాయింట్ మనం పెడితే తర్వాత మన తర్వాత వచ్చే వాళ్ళు దీన్ని కొనసాగిస్తారు అన్న ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని 2K run ద్వారా బాంబులగడ్డ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు 2K run నిర్వహించి ఇది ఒక గొప్ప సందేశంగా చాటాలని ప్రయత్నించినాము. కానీ అనుకోకుండా మార్నింగ్ వర్షం రావడం వలన ఈ ప్రోగ్రాంలో దాదాపు సుమారు 500 నుంచి 600 మంది పాల్గొనేలాగా మనం కార్యాచరణ తీసుకోవడం జరిగింది. యువకులు, తర్వాత విలేజర్స్లో ఉండేవాళ్ళు, గంజాయి బారిన పడినటువంటి తల్లిదండ్రులు ముఖ్యంగా ఈ ప్రోగ్రాంకి మమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తూ ముందుకు రావడం జరిగింది. కానీ వర్షం కారణంగా ఈ ప్రోగ్రాంని స్వల్ప కాలానికి వాయిదా వేస్తున్నాం. తర్వాత ఇట్లాంటి కార్యాచరణలు ఇంకా మమ్మల్ని చూసి ఇంకా కొంతమంది కొనసాగిస్తారు. ఆ కొనసాగించే వాళ్ళకి మా మద్దతు ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ ప్రోగ్రాంలో అందరం ఇనిషియేట్ తీసుకున్నాము, కానీ ఎవరో ఒకరు పేరు ముందుండాలి కాబట్టి ఆ పేరు మాది ముందుంది. తర్వాత ఈ ప్రోగ్రాం తీసుకున్న తర్వాత ఈ ప్రోగ్రాంలో రమేష్ నాయక్ అడ్వకేటు, మొత్తం కార్యనిర్వహణ ఆర్గనైజేషన్ మొత్తం రమేష్ నాయక్ చూసుకొని, కోఆర్డినేషన్ రమేష్ నాయక్ అడ్వకేట్ చూసుకున్నాడు. మా అందరినీ కలిపే దారంలాగా తను ఈ ప్రోగ్రాంలో వ్యవహరించిండు. అతనికి ప్రత్యేకంగా నా తమ్ముడు, ప్రత్యేకంగా అతనికి కృతజ్ఞతలు. ఈ ప్రోగ్రాంలో విచ్చేసినటువంటి నా తోటి న్యాయవాదులు, యువకులు, విద్యార్థికులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ప్రోగ్రాంకి మనస్ఫూర్తిగా సహకరించిన ఎమ్మెల్యే సత్యనారాయణరావు సార్ గారికి and additional SP Bonala Kishan sir గారికి, భూపాలపల్లి డిఎస్పి సంపత్రావు సార్ గారికి, సిఐ నరేష్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ దేశ భవిష్యత్తు యువకులు పౌరుల చేత ఉన్నది. మరి ఎక్కడైతే పౌరులు వర్ధిల్లుతారో ఆ దేశం గణనీయంగా అభివృద్ధి చెందుతుంది అన్ని రంగాల్లో అని మనం <clears throat> తెలుసుకున్నాం. మరి ఇదే సందర్భంగా భూపాలపల్లి న్యాయవాదులమైన మేము ఏదైతే సామాజికంగా మేము బాధ్యత తీసుకొని భూపాలపల్లిలో ముఖ్యంగా కొత్తగా ఏర్పడ్డ ఈ జిల్లాలో పట్టణంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా యువత ఇక్కడికి వలస రావడం, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, గ్రామాల నుంచి కూడా యువకులు పెద్ద ఎత్తున గంజాయి ఏదైతే ఉందో ఆ గంజాయికి సప్లై అంటే గంజాయిని రవాణా చేసే దాంట్లో వాళ్ళు పావులుగా మారుతూ ఉన్నారు. దాని వెనకాల ఉండి నడిపించే వాళ్ళు కూడా ఆర్థిక స్వావలంబనే ముఖ్యంగా చేస్తూ, మరి ఈ గంజాయి వల్ల ఏమవుతుందంటే గంజాయి వల్ల దేశ భవిష్యత్తుతో పాటు పౌరుల యొక్క జీవితాలు నాశనం చేసుకుంటా ఉన్నారు. గంజాయి వల్ల అనేక ఏదైతే గ్రామాలలో యువత చనిపోవడం జరుగుతూ ఉంది, అనేక నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. మరి గంజాయి సాగు చేయడం వల్ల దానికి వచ్చేటువంటి ఆర్థిక ఏదైతే లాభాలు ఉన్నాయో వాటిని పక్కన పెట్టి యువత ఏదైతే ఉన్నదో చిన్న చిన్న ఉద్యోగాలు కావచ్చు, చిన్న స్థాయి ఉద్యోగాల నుంచి పెద్ద స్థాయి ఉద్యోగాలు కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. యువత ఖచ్చితంగా ఈ విషయాన్ని గమనించాలి. వారి యొక్క జీవితాలను పరంగా పెట్టి ఈ గంజాయి మత్తులో వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటా ఉన్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మా న్యాయవాదులు శ్రావణరావు గారు, రమేష్ నాయక్ గారు ఈ యొక్క కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. మేము న్యాయవాదులుగా స్వచ్ఛందంగా ముందొచ్చాము. మరి సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క గంజాయి నిర్మూలనకు అందరూ పాటుపడాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చింది.
ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే యాజ్ అన్ అడ్వకేట్గా మేము చెప్పేది ఏంటంటే ఈ మంత్లోనే దాదాపు ఒక 40 నుండి 50 మంది మొత్తం విద్యార్థులే ఈ ఏదైతే ఎన్డీపీఎస్ యాక్ట్లో గంజాయి కేసులో జైలు పోవడం జరిగింది. అంటే ఇది చూసినటువంటి అడ్వకేట్స్గా మేము అనుకున్నాము, ఈ యొక్క జయశంకర్ జిల్లాలో ఇంటర్మీడియట్, డిగ్రీ, ఇంజనీరింగ్ సంబంధించినటువంటి విద్యార్థులు ఒక 50 మంది పైగా ఈ ఒక్క నెలలోనే గంజాయి కేసులో పోవడం అనేది చాలా బాధాకరంగా భావించి కొంతమంది న్యాయవాదులు మేము అనుకున్నాం, ఈ యువకులకు అవగాహన లేక దీనికి బానిసై చాలామంది దీనికి అడాక్ట్ అయ్యి వీళ్ళంతా ఇబ్బంది తాగడానికి పోయిన సందర్భంలో పోలీసులకు దొరికి జైలు పాలవుతూ ఉన్నారు. నేను మొన్ననే ఈ గంజాయి పోయినటువంటి దాంట్లో కూడా చాలా బెయిల్ పిటిషన్ ఫైల్ చేసినాము. ఆ సందర్భంలో ఎవరు చూసినా వాళ్ళంతా స్టూడెంట్సే. వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి బెయిల్ ఎప్పుడు వస్తుంది సార్, బెయిల్ ఎప్పుడు వస్తుంది సార్ అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళు తీసుకొచ్చి ఏంటంటే వాళ్ళ సర్టిఫికేట్ చూపెడుతున్నారు. 10th కానీ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ చూపేస్తే 10th mark చూస్తే 10.10, 10 అవుట్ ఆఫ్ 100కు 10 పాయింట్స్ వచ్చిన వాళ్ళు, 9.8 వచ్చిన వాళ్ళు, అంత మంచి మార్క్స్ స్కోర్ చేయగలిగేటటువంటి స్టూడెంట్స్ ఈరోజు గంజాయిన బారిన పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటా ఉన్నారు. అటువంటి విద్యార్థులు చదివితే ఈరోజు దేశానికి ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్స్ కావాల్సినటువంటి విద్యార్థులు ఈరోజు గంజాయి బారిన పడి వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసుకుంటా ఉన్నారు. వాళ్ళను చదివించినటువంటి తల్లిదండ్రుల ఆశలను అడియాశలు చేస్తా నాశనం చేసుకుంటా ఉన్నారు. వాళ్ళను చదివించినటువంటి తల్లిదండ్రుల ఆశలను అడియాశలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీ కొడుకు పొద్దున లేస్తే ఎక్కడికి పోతా ఉన్నాడు, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉన్నాడు, అవన్నీ గమనించాల్సినటువంటి అవసరం తల్లిదండ్రులపైన ఉన్నది. పిల్లలను సరైన మార్గంలో పెట్టాల్సినటువంటి అవసరం కూడా తల్లిదండ్రులపైన ఉన్నది. కాబట్టి యాజ్ అన్ అడ్వకేట్గా మేము రోజు కోర్టులో చూస్తూ ఉన్నాం, గంజాయిలో పోతే వాళ్లకు ఎటువంటి గవర్నమెంట్ జాబ్స్ రావు, వాళ్ళ లైఫ్ అనేది స్పాయిల్ అవుతుంది. కాబట్టి ఎవరు కూడా అటువంటి గంజాయి బారిన పడకుండా, జైలు పాలు కాకుండా మంచి జీవితాన్ని అనుభవిస్తే మన దేశంలో మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దాన్ని కాపాడుకోవాలని, ఈ గంజాయి బారిన పడద్దని చెప్పి తల్లిదండ్రులకు, విద్యార్థులకు కూడా పిలుపునిస్తా ఉన్నాం.